వైసీపీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు చెలరేగిపోయి సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు చిన్న మిల్లెట్ రెడ్డి భార్గవరెడ్డి మీద విశాఖపట్నం సైబర్ క్రైమ్లో కేసు నమోదైంది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, ప్రస్తుత హోంమంత్రి ఫిర్యాదు మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. గత ఎన్నికలకు ముందు అనిత మాట్లాడని మాటల్ని ఆమె మాట్లాడినట్టు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో ప్రొపగాండా చేసి తప్పుడు ప్రచారం నిర్వహించి నేరుగా భార్గవరెడ్డి ఎఫ్బి ద్వారా, పేజ్ ద్వారా సోషల్ మీడియాలో వేలాది లైకులు కొట్టించిన ఈ వ్యక్తి మీద సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి త్వరలో అరెస్ట్ చేయబోతా ఉన్నారు. సోషల్ మీడియాకి అధిపతిగా వ్యవహరించి దాదాపు రెండు వందల యాభై యూట్యూబ్ ఛానళ్ళు, ఐదు వందల వెబ్సైట్లని అదుపులోకి తీసుకొని మీ అందరికీ ఎన్నికల ఫలితాలు రాగానే ఆరు వందల కోట్ల రూపాయల పేమెంట్ చేస్తానంటూ వారందరితో దుష్ప్రచారం చేయించి ఫలితాలు రాగానే ఫలితాలు తేడా కొట్టడంతో ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి కనిపించకుండా పోయిన ఈ మిల్లెట్ పెద్దరెడ్డి, మిల్లెట్ సన్ను ఇద్దరు కనపడితే యూట్యూబర్స్ దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలకు ముందు వైసీపీకి భజన చేసిన యూట్యూబర్స్ పేమెంట్లు అందకపోయేసరికి ఫలితాలు రాగానే యూటర్న్ తీసుకొని భార్గవరెడ్డి మీద, సజ్జల మీద, జగన్మోహన్ రెడ్డి మీద పిచ్చ పిచ్చగా దాడి చేస్తూ ఉన్నారు. అంటే మీరు తవ్వుకున్న గోయిలోనే మీరు పడ్డారు. రాబోయే కొద్ది రోజుల్లో సోషల్ మీడియా నుంచి మీరు తప్పించుకోవడం కష్టం. ఆ ఆరు వందల కోట్ల బకాయిలు పేమెంట్ చేశారా కొంతవరకు బతికిపోతారు, లేదంటే మీ మీద అనేక కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. అనిత ఇచ్చిన ఫిర్యాదు మీద విశాఖపట్నం సైబర్ క్రైమ్ ఎలా స్పందించబోతా ఉందనే దాని మీద మరో వీడియో చేస్తున్నాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.